హాయ్ అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. మా పాపకి ఇష్టం అని చెప్పి చేసేసానండి. అది ఎలా చేసేసానో చూడండి. ఒక ప్యాన్ తీసేసుకుని దానిలో ఆయిల్ కాస్త ఎక్కువగానే వేసేసుకున్నా అండి. దీనిలో కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసేసాను. తర్వాత పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకొని వేసేసుకున్నా అండి. ఈ ఉల్లిపాయలు హాఫ్ ఫ్రై అయ్యేంత వరకు, 50% ఫ్రై అయ్యేంత వరకు అయితే వేయించుకున్నాను. దీనిలో కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. వీటిని అయితే పగలగొట్టేసి ఇందులో అయితే వేసేసాను. ఇలాగా వేసిన తర్వాత దీన్ని కొంచెంసేపు అలాగే వదిలేసి కాస్త ఎగ్ మగ్గిన తర్వాత కొంచెం మొత్తం కలిపేసానండి. ఇలా కలిపేసి అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి అలాగా, లేదంటే అడుగు నత్తుకుంటాయి కదండి. ఇలాగ అయితే ముక్కలు ముక్కలుగా కనిపిస్తుంది కదా. ఇలాగైతే కలుపుకున్న తర్వాత దీనిలో అయితే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఈ సాల్ట్ వేసి కలిపిన తర్వాత దీనిలో కారం కూడా మనం అన్నంలోకి ఎంత కారం అయితే సరిపోతుందో అంత కారం అయితే వేసేసుకున్నానండి. నేనైతే దీనిలో ఎటువంటి సాసెస్ కూడా యాడ్ చేయలేదు. సాసెస్ లేకుండా కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇంత టేస్టీగా ఉంటుందా అన్నట్లుగా ఉంది. అంత బాగా కుదిరింది. చాలా చాలా టేస్టీగా అయితే ఉందండి. దీనిలో ఈ కారం వేసిన తర్వాత, ఇవి కలిపిన తర్వాత అయితే ఒక పావు స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా అయితే వేసేసుకున్నానండి. అంతే, అంతకుమించి ఇంకా వేరే ఎక్స్ట్రాగా అయితే నేను ఎటువంటి పౌడర్లు అయితే వేయలేదు. ఇప్పుడైతే ఒక పావు స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఆ తర్వాత గరం మసాలా కూడా వేసేసాను. వేసి ఇవి చక్కగా కలిసేలాగైతే కలుపుకోవాలండి. మనం కలుపుకున్న తర్వాత ముందుగానే మనం రైస్ కొంచెం పొడి పొడిగా వండుకొని పక్కన పెట్టేసుకుంటాం కదండి. ఆ రైస్ని అయితే దీనిలో వేసేసుకుని చక్కగా అయితే కలిపేసుకున్నాను. ఈ బౌల్లో, ఈ ప్యాన్లో అయితే అన్నం వేసిన తర్వాత అయితే కలవట్లేదని చెప్పేసి నేనైతే బౌల్ మార్చాను. బౌల్ మార్చేసి వేరే పెద్ద గిన్నె పెట్టేశాను. చూసారా, ఇక్కడ ఈ గిన్నెలో అయితే వేసేసుకుని కలుపుకున్నాను. ఈ అన్నాన్ని బాగా వేడొచ్చేంత వరకు బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇలాగా లాస్ట్లో అయితే కొత్తిమీర యాడ్ చేసేసాను. Thank you for watching.